హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. వద్దమ్మా, పిలుపు వచ్చేసింది. ఎవరూ ఏమీ చేయలేరు. ఒకటే బాధ, నిన్ను ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోతున్నాను. నా స్వార్థం కోసం ఒక తప్పు చేశానమ్మా, దగ్గుతెర. ఇప్పుడే మాట్లాడొద్దమ్మా. చెప్పనీ తల్లి, లేకపోతే నా ఆత్మకు శాంతి ఉండదు. నువ్వు గుండె దిటపరుచుకో. కిన్నెరి నీ కన్న కూతురు కాదు తల్లి. ఏమిటమ్మా? పంకజం నివ్వెరపోయింది. అవును తల్లి, నీకు మృతశిశువు మగబిడ్డ పుట్టాడు తల్లి. నువ్వింకా స్పృహలోకి రాలేదు. ఎట్టాగైనా తల్లినవ్వాలని నువ్వేమైపోతావో నాకు అర్థం కాలేదు. నిన్ను రక్షించుకోవాలని మంత్రసాని సాయంతో బిడ్డల్ని మార్పించాను. ఆడబిడ్డ అయితే మంచిది కదా అని మన కులంలో అంతే. అదే ఆవిడ ఆఖరి మాట. ప్రాణం పోయింది. అమ్మా! పంకజం పిలుపు ఆవిడ విననే లేదు. ఆవిడ శవం మీద పడి కన్నీరు మున్నీరుగా ఏడవడానికి పంకజం కళ్ళల్లో కన్నీరు కూడా లేదు. నిశ్చేష్టురాలైపోయింది. జీవితం చివరిలో ఎంతటి కడుపుకోత. తన భారాన్ని తగ్గించుకుని తల్లైతే వెళ్ళిపోయింది. మరి తను ఎంతోసేపు అలాగే కూర్చుండిపోయింది. అమ్మా! ఎవరో అపరిచిత వ్యక్తి పిలుస్తుండటంతో పంకజం తల తిప్పింది. రాకూడని కష్టమే అనుకోండి, అయితే మాత్రం తప్పదు కదా. పాపం పెద్దావిడ ఏకాదశి రోజున వెళ్ళిపోయారు. ఎంత అదృష్టవంతురాలో. తర్వాత కార్యక్రమం చూడాలి కదా. పంకజం ఆ వ్యక్తి వైపు బేలగా చూసింది. ఊరు కాని ఊరు, మనిషన్న వాడెవ్వడూ తనకు పరిచయం లేదు. అందరూ వెళ్లాల్సింది ఆ చోటికే అయినా ఆ చోటెక్కడో కూడా తనకు తెలియదు కదా. నేను ఊరో కొత్త బాబు ఈ ఊరికి. పంకజం ఏదో చెప్పబోతుంటే, అదేమిటమ్మా, ఇది ఊరే కానీ ఆవిడ కాదు కదమ్మా, అడవి కాదు కదా. ఇలాంటి విషయాల్లో కూడా మనం ఒకరినొకరిని సాయపడకపోతే మనం మనుషులమెలా అవుతాం? అసలు ఆడమనుషులు మీరేం చేస్తారు? అంతా నేను చూసుకుంటాగా. బాబు, నువ్వెవరో దేవుడిలా వచ్చావు. అంత మాటెందుకు? దగ్గరవాణ్ణి అనుకోండి. తనను ఒక పక్కన కూర్చోబెట్టేసి చేయాల్సిన కార్యక్రమాలన్నీ శాస్త్రోత్తరంగా జరిపిస్తూ నడుం బిగించి భారాన్నంతా భుజాల మీద వేసుకుని ఈ పుణ్యాత్ముడు ఎవరో కదా అనుకుంది పంకజం 16వ రోజున. ఆమెకు తెలియదు అతనే కుప్పుస్వామి అని. కిన్నెరకు సడన్గా మెలకువ వచ్చింది. ఏదో అలికిడి, పరిచితమైన ఒక ఇబ్బంది. ఏమిటిది? లేచి కూర్చుని చెవులు రిక్కించి వింది. స్త్రీ మూలుగులు, పురుషుడి శ్వాస తాలూకు చప్పుళ్ళు కిన్నెరకు అర్థమైంది. అంతలోనే కన్ఫ్యూజన్. తను కొన్నేళ్లు వెనక్కి వెళ్ళిపోయిందా? తను కలగంటోందా? ఊహు, కాదు కాదు, ఇది నిజమే. తను వాస్తవంలోనే ఉంది. అంటే గాయత్రి రాకూడని అనుమానమేదో వస్తుంది. దాన్నే బలపరుస్తుంది కర్టెనకు అవతలున్న సంభాషణ. కుదర్దు, తొందరగా కానీ అవతల ఫ్రెండుంది. లైన్లోకి ఎప్పుడొస్తుంది?
దాని గురించి మాట్లాడుకో, అది అట్లాంటిది కాదు. నువ్వు మాత్రం పుడుతూనే ఇలాంటి దానివా? ఒక చేదరింపు. చీచి, పక్క పోర్షన్లో గది తీసుకోవాలి. దానికోసం డబ్బు విషయంలో నేను స్ట్రిక్ట్గా ఉందామనుకుంటున్నా. నీ బొంద, నీకు నెలలో 20 రోజులు వీలై చావదు, నువ్వే సంపాదిస్తావు. ఈసారి డాక్టర్ దగ్గరికి ఎడతాను. నీకేదో ఆషామాషి రోగం అనుకుంటున్నావా? నువ్వు 4 రోజులు పోతే ఎంత కక్కుర్తి పడకూడదు, నీ దగ్గరకు రాడు. బెదిరింపు. కిన్నెర ఒళ్ళంతా జలధరించింది. గాయత్రి ఇలాంటి హేయమైన జీవితం గడుపుతోందా? ఎందుకు ఇంత నికృష్ట బ్రతుకు బ్రతుకుతోంది? ఎంతో గొప్పగా అక్కడ ప్రోగ్రాములు, ఇక్కడ కచేరీలు ఉండంతే అంతా బండారమేనా? గాయత్రికి డబ్బు అంటాడేమిటి? జబ్బు ఏమిటది? తనకెందుకు అసలు వచ్చి వచ్చి ఇలాంటి రొంపిలో ఇరుక్కుంది? ఈ బురద సంగతి తనకి తెలుసు. ఇదంతా ఊబి. ఏ ఆడపిల్ల కాలు పెట్టినా లోపల కూరుకుపోవలసిందే. తను ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇక్కడి నుంచి బయటపడాలి. చాచా, ఏమిటి తను ఇలా ఆలోచిస్తుంది? పాపం గాయత్రి తన కోసం ఎంత త్యాగం చేసింది. ఇంకా ఏదో చేద్దామనే తపన. ప్రేమచంద్ తిరిగొస్తాడు. వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలి. అప్పటిదాకా నువ్వు నా దగ్గరే ఉండాలి. నువ్వు నాకేం భారం కాదే. అతను దేశం కోసం వెళ్ళాడు. నువ్వు అతని భార్యవే. నిన్ను జాగ్రత్తగా చూసుకోవడం నా బాధ్యత. ఎంత ప్రేమగా గొప్పగా మాట్లాడుతుంది. అలాంటి గాయత్రినా తను అసహించుకుంటుంది. కిన్నెర పశ్చాత్తాపడింది. ఎవరి వ్యక్తిత్వం వారి ఇష్టం, జీవితం. తనెందుకు విమర్శించటం? నీతి సూత్రాలు వల్లించటానికి తనెవరు? తన జీవితం ఏమిటో మొత్తంగా తెలుసు. అందుకే ఈ బాధ. ఆమెకు తల్లి గుర్తొచ్చింది. ప్రతి మగాడికి శరీరాన్ని అప్పగించి, అది ఇష్టపూర్వకంగా అప్పగిస్తున్నట్టే నటించి జీవించి ఆమెలో ఏదో సంఘర్షణ మొదలైంది. గతము వర్తమానము, మంచి చెడు, ఏది సత్యం ఏది అసత్యం. ఆమె ఆ రాత్రి నిద్రపోలేదు. తెల్లారినా ఆమె మనసు కుదుట పడలేదు. గాయత్రి ఎంత చనువుగా ఆత్మీయంగా మాట్లాడబోయినా కిన్నెరకు మామూలుగా మాట్లాడలేకపోయింది. ఏదో ప్రోగ్రాం రికార్డింగ్ ఉందని గాయత్రి బయటికెళ్ళిపోయింది. నిజంగానే ప్రోగ్రామా, లేకపోతే మళ్ళీ ఏ లాడ్జింగ్కో? మనసు వికలమైంది. ఆ ఆలోచనతో మనసును బలవంతంగా డైవర్ట్ చేసుకుంది ప్రేమచంద్ వైపుకు. తను కాస్త ముందుగా వెళ్ళుంటే బాగుండేదేమో, అతను కలిసివాడేమో. రాత్రి గాయత్రి ఆ మరో వ్యక్తి ఇదే చోట్లో కదూ పడుకున్నది. తన తల్లి కూడా. ఆమె బుర్ర వేడెక్కింది. వద్దు, ఇక్కడుంటే తనని ఆలోచనలు వదలవు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. ఎక్కడికి వెళ్ళగలదు? సడన్గా ఆమెకు రైల్వే స్టేషన్ గుర్తొచ్చింది. తను ఎంతో కష్టపడి వెళ్ళడం, ఆ ట్రైన్లో అలా వెళ్ళిపోవటం కళ్ళ ముందు మెదిలింది. ఆమె లేచి స్టేషన్కి వెళ్ళడానికి నిర్ణయించుకుంది. ఏమో అతను తిరిగి వస్తాడేమో, తన అదృష్టాన్ని మోసుకెళ్లిపోయిన ఆ ట్రైన్ తిరిగి వస్తుందేమో. చాలా అసంబద్ధమైన ఆశ. ఆమె బయలుదేరింది.
ఇన్స్టిట్యూట్ నుంచి బయటికి వెళ్ళిపోయిన కిన్నెర ఖచ్చితంగా గాయత్రి దగ్గరికే వెళ్ళి తీరుతుందని తెలిసిన కుప్పుస్వామి వెంటనే గాయత్రిని కలుసుకుని తీరాలని తహతహలాడిపోయాడు. కానీ అంతకంటే ముందుగా గాయత్రి వచ్చి అతన్ని కలిసింది. వస్తూనే నువ్వు కిన్నెరని కలుసుకోవడానికి వీల్లేదు, అసలు ఆ మాటకొస్తే నీకు నాకు లింకు ఉన్నట్టే కిన్నెరకు తెలియడానికి లేదు. బాంబు వేసేసింది. కిన్నెర నీ దగ్గరకు వచ్చిందా? ఏమీ తెలియనట్టే నీళ్లు నములుతూ అడిగాడు. నీకు తెలుసు సంగతి, కానీ నువ్వు అక్కడికి వస్తే అది అక్కడ నిమిషం సేపు కూడా ఉండదు. అందుకే ఆడపిల్లలకి మగాళ్ళ దగ్గర అధికారాలు వస్తాయి, వాళ్ళు తీసుకుంటారు ఆటోమేటిక్గా. రాకూడని అవసరం ఏమన్నా వస్తే నసిగాడు. ఇప్పటిదాకా దానికి నేనేదో గౌరవంగా బ్రతుకుతున్నాను, హ్యాపీగా ఉంటున్నానని ఓ కలరిస్తూ వచ్చా. కానీ ఒక గుప్పిటి విప్పేస్తా, నా బ్రతుకు ఏమిటో చెప్పేసి నా దగ్గర నుంచి దాన్ని వెళ్ళిపోమ్మంట. దాని మీద ఎవరికన్ను పడడానికి వీల్లేదు. ఎప్పటికైనా ప్రేమ్ తిరిగి రావాలి, దాన్ని పెళ్లి చేసుకోవాలి, పిల్లా పాపలతో అది సంసారం చేసుకోవాలి. అప్పటిదాకా దాన్ని నేను కాపాడుతాను. ఇప్పటికే అది జీవితంలో అన్ని కష్టాలని చవిచూసింది, దానికి మంచి రోజులు రావాలి. భవిష్యత్తును సుందర స్వప్నంగా ఊహించుకుంటూ ఆ స్వప్నాన్ని దర్శిస్తూ చెప్తుందామె. కుప్పుస్వామి మాట్లాడలేదు. అతని ప్లాన్స్ అతనుకున్నాయి. అంతలోనే సర్దేసుకుని దాందే ముందులే గాయత్రి అలాగే అన్నాడు చాలా నింపాదిగా, పెద్ద మనిషిలా అన్నాడు. కానీ అతను ఊరుకోలేదు. గాయత్రి ఇంటి మీద ఓ కన్నేసి ఉంచాడు. ఏదో ఓ పని మీద బయటికెళ్ళినప్పుడు వచ్చినప్పుడు అటుకేసి చూస్తూనే ఉన్నాడు. అనుకోకుండా కిన్నెర బయటికి రావడం అతని కంట పడనే పడింది. ఆమెను ఫాలో అయ్యాడు. ఆమె రైల్వే స్టేషన్కు దారితీస్తుంటే అతనికి కంగారు పట్టింది. కొంపతీసి ఆ గాయత్రి ఏదన్నా మాస్టర్ ప్లాన్ చేసిందా? తను నమ్మించేట్టు నమ్మించి దీన్ని ఎక్కడికైనా పంపించేస్తుందా? తను అంత తెలివి తక్కువ వాడిలా కనిపిస్తున్నానా? ఉక్రోషపడిపోయి కౌంటర్ దగ్గరికి వెళ్ళాడు. ఎంతకీ కిన్నెర అక్కడికి రాదు. టికెట్ కొనేశాడు. ముందే రిజర్వ్ చేయించుకుందా? గుండె గబిల్లుమంది. ప్లాట్ఫామ్ మీదకెళ్లాడు. ఆతృతతో చుట్టూ చూశాడు. కిన్నెర ఓ మూలగా సిమెంటు బెంచీ మీద ఒంటరిగా కూర్చుంది. అతనికేమీ అర్థం కాలేదు. ఇదేంటి పిచ్చిదానిలా ఇట్లే కూర్చుందే, ఎవరినీ ఏమీ అడగదు, హడావిడి పడదు. ఆశ్చర్యపోతూ ఓపిగ్గా నిలబడ్డాడు ఎంతోసేపు. ఆమె కూర్చోవడమే తన ఉద్యోగమో ఉద్దేశమో అయినట్టు కూర్చుని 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 అప్పటికో లేచి వెళ్ళిపోయింది ఇంటికి. విసుగుమాట దేవుడెరుగు. కుప్పుస్వామికి మతిపోయింది. మనసు మార్చుకుందా? ప్రయాణం వాయిదా వేసుకుందా? ట్రైన్ మిస్ అయిందా? అయితే అంతసేపు ఎందుకు కూర్చుంది? అసలే ట్రైన్లో వెళ్దాలనుకుంది. అన్నీ ప్రశ్నలే. అందుకే మరుసటి రోజు కూడా టెన్షన్గా వెళ్ళాడు. మళ్ళీ అదే కథ. బోల్డంత విషాదంతో వచ్చినట్టుగా వస్తుంది, ఇంకా రెట్టింపు విషాదంలో వెళ్తుంది. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, రోజూ అంతే. టికెట్ కలెక్టర్, స్టేషన్ మాస్టర్ దగ్గర నుంచి రైల్వే స్టేషన్ మొత్తానికి ఆమె అలా రావడం అలవాటైపోయింది.
బుక్ స్టాల్ కుర్రాళ్ళు, చాయ్ కుర్రాళ్ళు సాధారణంగా ట్రైన్ కోసం ఎదురుచూస్తారు. అలాంటిది ఈ అమ్మాయి కోసం కూడా ఎదురు చూడడం మొదలెట్టారు. వచ్చిపోయే ప్రయాణికులు సైతం ఓ నిమిషమాగి తల వెనక్కి తిప్పి చూస్తున్నారు చిత్రంగా. ఆమె అందం అలాంటిది. పైగా వయసులో ఉంది. ఒంటరిగాను అనుమాన స్థితిలో ఉందామె. ఆమె కంటే వయసులో చిన్నవాళ్ళు సైతం ఆమెను ఆకర్షించాలని ప్రయత్నం చేస్తున్నారు. అయినా ఆమె ఎవరినీ పట్టించుకోలేదు. తనకసలు ఈ గ్రహానికి మనుషులకి సంబంధించి మనిషే కానట్టు ఉండిపోతుంది. కుప్పుస్వామికి అర్థమైపోయింది. లాభం లేదు. కేసు మెంటల్ హాస్పిటల్ దాకా వెళ్తోంది. తనే జాగ్రత్త పడి పాపను రక్షించాలని అనుకున్నాడు. అతని దగ్గర బ్రహ్మాస్త్రాల్ని అణ్వస్త్రాల్ని మించిన మారణాస్త్రాలుంటాయి. ఒక రోజున అంతా పగడ్బందీగా ఉన్నాడు. కావాలని ఏదో హడావిడిలో వెళ్ళిపోయినట్టే కిన్నెర చూసి చూడనట్టే ముందు ఆమెను దాటి వెళ్ళిపోయి తర్వాత వెనక్కి తిరిగి ఆమె ముందాగాడు. ఆమెను అప్పుడే చూస్తున్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. అప్పటికే కిన్నెర తలెత్తి అతడి వైపు చూడలేదు. అయ్యో నువ్వా కిన్నెరా అంటూ అతనే పలకరించి ఆశ్చర్యం వెలిబుచ్చాడు. ఎక్కడుంటున్నావు, ఏం చేస్తున్నావు? ప్రస్తుతం ఆమె స్థితికి చాలా వరకు అతనే కారణం. ఇన్స్టిట్యూట్లో చేరిన రోజు నుంచి తిరిగి బయటికి వచ్చేదాకా అత్యంత ఆత్మీయుడిలా ఏమీ ఎరగనట్టే పరామర్శిస్తున్నాడు. అయినా ఆమె రియాక్ట్ అవ్వలేదు. యథాలాపంగా అతని వైపు చూసింది. పాపం నీకు అన్యాయం జరిగిపోయింది కిన్నెరా. ఏదో అతగాడి కోసమని వచ్చేశావు. ఇంత ఘోరం జరుగుతుందని నువ్వు మాత్రం కలగన్నావా? పేపర్లో చూసి నేను బాధపడ్డాను. ఇక నీ పరిస్థితి ఎట్లా ఉంటుందో నేను ఊహించుకోగలను. ఎట్లాంటి మనిషిని ఎట్లా అయిపోయావో అతను సానుభూతి చూపిస్తున్నాడు. ఏమిటి ఏదో అనుమానంతో కిన్నెర కనుపాపలు పెద్దవయ్యాయి. అదే ట్యాంకర్ పేలి ఫైర్ యాక్సిడెంట్లో పాపం ప్రేమ్ పోయాడటగా. ఫోటో అది పేపర్లో వేస్తారే విషాదాన్ని ఒలకపోశాడు. కిన్నెర లేచి నిలబడింది. అతని కళ్ళల్లోకి సూటిగా చూసింది. ఆ చూపులు స్వామి సైతం సన్నగా భయపడ్డాడు. నిశ్చలంగా నిర్మలంగా ఉన్న ఆ కళ్ళు నిప్పులు కురిపించసాగాయి. ఒకలాంటి భయం, అపనమ్మకం, కోపం, ఉక్రోషం అన్నీ కలగలిపి కలగా పులగమయ్యాయి. అంతటి ఆవేశం ఎలా వచ్చిందో ఆమెకే తెలీదు. అమాంతంగా అతని షర్ట్ కాలర్ను పట్టుకుని పిడికెట్లో బిగించి అతన్ని కాస్త ముందుకు గుంజి ముఖంలో ముఖం పెట్టి అడిగింది, అబద్ధం చెప్తున్నావు కదూ? ఆమె బాగా పొడగరి, అతనేమో మామూలు ఎత్తు అవటం మూలాన అంత దగ్గరగా అలా ఆమె అడగటంతో అతని నిజానికి ఉక్కిరిబిక్కిరయ్యాడు, తడబడ్డాడు. కానీ ఇక్కడ దాకా వచ్చాక వెనక్కి వెళ్లే ప్రసక్తే లేదు. కావాలంటే నీ మీదొట్టు కిన్నెరా, పేపర్ కటింగ్ చూపిస్తా మరింత నమ్మకంగా చెప్పాడు. ఆమె అతని కాలర్ వదిలేసింది. వదిలేసి ఊరుకోలేదు. పూనకం వచ్చిందానిలా అతన్ని ఎడాపెడా వాయించేయసాగింది. కాదు కాదు అని అరుస్తోంది, కొడుతోంది. అతను ఖిన్నునయ్యాడు. ఆమెను ఆపాలని కూడా తోచలేదు.